బులెటిన్లో మరో breaking news చూస్తున్నాం. ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. అమరావతిలోని ఉద్దండరాయునిపాలెంలో ఇవాళ షర్మిల పర్యటన ఉన్న నేపథ్యంలో ఆమెను పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. 2015లో ప్రధాని మోదీ శంకుస్థాపన చేసిన ప్రాంతాన్ని పీసీసీ చీఫ్ షర్మిల పరిశీలించాలనుకున్నారు. ఇక ఈ నేపథ్యంలో షర్మిల పర్యటనకు పోలీసులు పలు ఆంక్షలు పెట్టారు. ఈ సందర్భంగా కృష్ణా జిల్లా గన్నవరంలోని కేసరపల్లి ఎస్ఎల్వి పీసీసీ చీఫ్ నివాసం వద్ద పోలీసులు భారీగా మోహరించారు. వైఎస్ షర్మిలను బయటకు రాకుండా ప్రత్యేక పోలీసు బలగాలతో బందోబస్తు ఏర్పాటు చేశారు. తన హౌస్ అరెస్టుపై ప్రస్తుతం వైఎస్ షర్మిల పోలీసులతో మాట్లాడుతున్నారు. లైవ్ చూద్దాం.
Input ma'am.
So మేము మీ ఇన్పుట్ ప్రకారం మేము ఎంతమంది వస్తున్నాం అనుకుంటున్నారు?
మ్యామ్, అవన్నీ కూడా we cannot say. Please cooperate with us. House arrest మీకు నోటీస్ కూడా సర్వ్ చేస్తాం. సీఏ గారు
నోటీస్ దేనికి సర్వ్ చేశారు?
చేస్తాం మ్యామ్ ఇప్పుడు.
అరే, లా అండ్ ఆర్డర్ ఎందుకు క్రియేట్ అవుతుంది? పోనీ నేను ఒక్కదాన్ని వెళ్ళొచ్చా?
లేదు ma'am.
మరి నేను ఒక్కదాన్ని వెళ్ళినా law and order create problem వస్తుంది అంటారా?
Yes ma'am.
ఎందుకు వస్తుంది అంటారు? Can you explain how, what do you think I do?
Ma'am, not just మీరు వెళ్తే మీరే కాదు మ్యామ్, మీకు ఫాలోవర్స్ అందరూ కూడా ఉంటారు కాబట్టి ఏదన్నా అల్లర్లు జరిగే అవకాశం
సరే, నేను నా ఒక్క సెక్యూరిటీ, ఎవరన్నా అన్నారు మా నాకు సెక్యూరిటీ, ఒక్క సెక్యూరిటీ వెళ్తే ఓకేయా?
లేదు ma'am.
ఎందుకు వస్తుంది? Can you explain how?
We have our input ma'am, please cooperate ma'am.
అరే, మీ ఇన్పుట్ మీకు ఉండొచ్చండి, మా కాన్స్టిట్యూషనల్ రైట్స్ మాకున్నాయి కదా,
అందుకనే ma'am we are officially giving you house arrest.
అందుకనే పంపించండి. మా కాన్స్టిట్యూషనల్ రైట్స్ చేయండి.
చేసేయండి మ్యామ్, నోటీస్ సర్వ్ చేస్తాం, ప్లీజ్ తీసుకోండి మ్యామ్.
చేసినంత మాత్రాన మేము ఇక్కడే ఉండాలన్న రూల్ ఏంటి కదా, ఎందుకుంది?
ఉంది మ్యామ్, ఉంది మ్యామ్. హౌస్ అరెస్ట్ చేశాను మ్యామ్.
అరే, నా ఆఫీస్కు నేను వెళ్ళడానికి మీకేమిటండి ఇబ్బంది?
అరే కాంగ్రెస్ ఆఫీస్ అన్నది ఒకటి ఉంది, కాంగ్రెస్ పార్టీ అక్కడ నుంచి ఫంక్షన్ అవ్వాలి. మీ ఇబ్బంది ఏమిటి, మీ పెత్తనం ఏమిటి మధ్యలో? Let me go. I have to go to the office. I have to go to the office.
లేదు madam.
I'm going to the office. Okay. Okay. Okay, guys. The police is here. I want to go to my office, Congress party office. This is my constitutional right. ఎందుకు అడ్డుకుంటున్నారో చెప్పండి. లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం నా వల్ల ఎలా క్రియేట్ అవుతుందో చెప్పండి. మీరేం చెప్పలేకపోతే let me go to my office. This is my constitutional right.
Sir మనం
Please.
Madam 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 madam
No, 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 this is not right. This is not right. This is not right. అరే this is not right అండి.
వెనకాల వెనకాల రండి, వెనక్కి రండి.
This is not right. నన్ను ఆఫీస్కు పోనివ్వకపోతే, నేను ఇక్కడే రోడ్డు మీద కూర్చొని నిరాహార దీక్ష చేస్తాను. మీకు ఎండలు ఎలా ఉన్నాయో తెలుసు. మంచినీళ్ళు కూడా ముట్టుకోను. Am I clear? Am I clear? Okay. So నాకేమన్నా అయితే you are responsible. Please be aware. No, I'm not going inside. Why will I go inside? This is my constitutional right. You think I don't have the right to go to my office? మీరెవరండి చెప్పడానికి? Please make way.
Madam please
Please make way. No.
madam please cooperate madam.
Please make way. No. No. You are abusing me. You are abusing me. You don't have the right. నా మీద చేయేసే హక్కు కూడా మీకు లేదు. చేయండి ఫస్ట్, చేయండి, చేయి తీయండి, చేయి తీయండి. నా మీద చేతులేసే హక్కు మీకు లేదు. చేయి తీయండి. I can't breathe. You are suffocating me. Move. నా మీద చేయేసే హక్కు మీకు లేదు. Chandrababu గారు, this is not right. This is not right.
Madam, మీరు ఆఫీస్కి వెళ్తా అంటే we will allow you madam.
ఆంధ్రప్రదేశ్లో ఒక మహిళ మీద, అది కూడా ఒక పార్టీ చీఫ్ మీద ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు, పార్టీ చీఫ్ మీద ఇంత అన్యాయం చేస్తున్నారంటే మీరు అసలు.
Madam, ఆఫీస్కి వరకు వెళ్తా అంటే we will allow madam. అక్కడి నుంచి మీరు Cooperate చేస్తానంటే మీరు ఆఫీస్కి వెళ్తాను అని చెప్పి ఆఫీస్కి ఓన్లీ ఆఫీస్కి వెళ్తా అంటే will allow.
Let me go. Let me go. Okay, let me go to my office. Let me go to my office. Let me go to my office.
Will you cooperate చేసి ఆఫీస్ వరకు వెళ్తా అంటే
I have always cooperated with law and order. You will not find an instance where I did not.
Okay madam, office work అయితే
Leave them. Move.
కాదు కాదు మేడం గారు, ఏందండి ఎంత అన్యాయం?
Move.
మా ఆఫీస్కి మేము పోవటానికి
Move.
ఎంత అన్యాయమా?
Move.
You're suffocating me. I cannot breathe.
వదలండి అమ్మా, వదలండి.
ఆఫీస్లో ఎంతమంది ఉన్నారన్న?
అక్కడ కూడా మీడియా ఉంది.
ఆఫీస్లో ఎంతమంది ఉన్నారు?
ఇక్కడ ఉన్నారు, ఇక్కడ కొంతమంది ఉన్నారు ఆఫీస్లో, ఒక 50-60 70 మంది
ఇక్కడ ఉన్నారు ఆఫీసులో ఉన్నారు. దండపాలెం స్టోన్ కాడ కూడా ఉన్నారు సార్. మెంబర్స్
అక్కడ దాకా పోనీరు.
అక్కడ దాకా బాగుంది.
అది కష్టం లేదు కానీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి ఇక్కడ కొంతమంది ఉన్నారు.
ఉన్నారు అక్కడ.
ఇది మళ్ళీ చేద్దాం
బయటికి పదండి.
చేద్దాం చేద్దాం చేద్దాం, తర్వాత చేద్దాం, ఆఫీస్లో చేద్దాం. ఈ కింద పెట్టండి, కింద పెట్టండి, కింద పెట్టండి.
బ్రదర్ కొంచెం ప్రశాంతంగా ఒక ఐడియా మీద పోతా ఉన్నారు.
ఇక్కడ ప్రస్తుతానికి ఈ నిరసనే, ఎందుకు ఆపారన్న నిరసన.
పడుగు ముందుకెళ్తే రోడ్డు ప్లీజ్ ప్లీజ్.
వాళ్ళ మీడియా వాళ్ళు రాని
దింపండి
చూడు.
కొంచెం లోగోలు దించండి అమ్మా.
దింపండి అబ్బా, దింపండి. దించండి, దించండి అన్న, ప్లీజ్ ప్లీజ్, దించండి కొంచెం దించండి అన్న.
లోగో దింపండి అన్న.
తీస్తారు.
మేడం ఓకే.
ఈరోజు విజయవాడలో ఇక్కడ ప్రస్తుతానికి ఈ నిరసనే, ఎందుకు ఆపారన్న నిరసన.
పడుగు ముందుకెళ్తే రోడ్డు. ప్లీజ్ ప్లీజ్
వాళ్ళ మీడియా వాళ్ళు రాని
దింపండి,
చూడు.
కొంచెం లోగోలు దించండి అమ్మా.
దించండి, దించండి అన్న, ప్లీజ్ ప్లీజ్, దించండి కొంచెం దించండి అన్న. తీస్తారు.
మేడం ఓకే.
ఈరోజు విజయవాడలో ఒక మహిళ మీద, అది కూడా ఒక పార్టీ, ఒక political party, Congress party chief మీద పోలీసుల జుల్ము జరిగింది.
లోగోలు దింపండి అబ్బా.
దీనికి chandrababu గారు, హోమ్ మినిస్టర్ గారు సమాధానం చెప్పాలి. ఈ జులుం మా మీద ఎందుకు జరిగింది? నన్ను హౌస్ అరెస్ట్ ఎందుకు చేయాలనుకున్నారు? 2 రోజులైంది. మా పార్టీ తరపున మేము అమరావతి క్యాపిటల్ కమిటీ వేసుకున్నాం. మనకు రాజధాని అమరావతి కాబట్టి ఆ రాజధాని మీద యాక్షన్ ప్లాన్ ఎలా ఉండబోవాలి, అమరావతి రాజధాని మీద రీసెర్చ్ చేయడం అయితేనేమి, యాక్షన్ ప్లాన్ అయితేనేమి, పార్టీ తరపున మేము చేయాల్సిన కార్యక్రమాలు అయితేనేమి, అడగాల్సిన ప్రశ్నలు అయితేనేమి, ఇవన్నీ చూసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అమరావతి క్యాపిటల్ కమిటీని వేసింది. ఇది 28వ తేదీన వేశాము. ఈరోజు 30వ తేదీ.
దింపు.
మేము ఒక కమిటీని వేసుకుంటేనే
దింపు.
మేము ఒక కమిటీని వేసుకుంటేనే